హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇది వచ్చేసి new year thirty first night చేసిన వీడియో. యాక్చువల్లీ నాకు ఎప్పుడు అప్లోడ్ చేద్దామన్నా నాకు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, సో వీడియోకి వాయిస్ ఇవ్వడానికి కుదరట్లేదు. ఇక్కడ నేను మ్యూజిక్ అయితే తీసేసాను, మీరే సాంగ్ అయితే గెస్ చేసుకోండి. ఏమైంది అంటే నాకు కాపీరైట్ క్లెయిమ్ కానీ కంటెంట్ కానీ ఏదైనా పడుతుందని చెప్పేసి తీసేసాను మ్యూజిక్ అయితేని. ఇలా నైట్ అయితే ఈవినింగ్ మా కాలనీలో కేక్ కటింగ్ ఉంటుంది, చిన్న సెలబ్రేషన్స్. పిల్లలు వాళ్ళంతటా వాళ్ళే dance అనేది చాలా తక్కువ టైంలో టూ డేస్లోనే నేర్చుకుని చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఈవెన్ స్టెప్స్ కూడా వాళ్ళే కొరియోగ్రాఫ్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను అసలు. అంటే నార్మల్గా మా హితాకైతే dance అంత బాగా రాదు, బట్ చాలా బాగా చేసింది, నాకు మంచిగా అనిపించింది. వాళ్ళు అటు ఇటు మారటం, అసలు ఆ థాట్ మా అప్పుడైతే అంత లేదు కదా, మన మా ఏజ్ వాళ్ళకంటే నైంటీస్ ఏజ్ వాళ్ళకి ఇప్పుడు ఎంత అప్డేట్ అయిపోయారంటే పిల్లలు, బాగా అనిపించింది. వీళ్ళు సోషల్ మీడియాని యూస్ చేసుకుని, అంటే I mean ఇన్స్టాలో రీల్స్, స్టెప్స్, యూట్యూబ్ సాంగ్స్ అవన్నీ యూస్ చేసుకుని వాళ్ళు నేర్చుకున్న విధానం నాకు చాలా చాలా నచ్చింది. మీరైతే ఇక్కడ చూడండి, ఇదైతే దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి సాంగ్. అది కూడా అంటే మంచి మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నారు. నేనైతే ఇక్కడ మ్యూజిక్ అయితే తీసేసాను, వాయిస్ ఇస్తున్నాను, నాకు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకో చిన్న బాబు కూడా వచ్చాడు. ఆ అబ్బాయి కూడా ఎంత యాక్టివ్ ఉన్నాడంటే, ఎంత ఇట్లా వస్తానే వాళ్ళ అమ్మమ్మ అనుకుంటా, వాళ్ళ తీసుకెళ్తానికి వస్తానే ఉంది, వాడు వస్తానే ఉన్నాడు మధ్యలో. ఒక్కొక్కసారి అయితే వదిలేయమని చెప్పాము, ఆమె వదిలేసి వెళ్ళిపోయారు. ఆ బాబు మళ్ళీ వచ్చి dance చేసాడు. ఇది హిత వీడియో. హిత తర్వాత పరి కూడా చేసింది dance, ఆ వీడియో కూడా దీని వెనకాల వస్తుంది. వాళ్ళు ఒకళ్ళు మిడిల్లో ఉంటాం, ఒకళ్ళు చివరికి ఉంటాం, ఒకళ్ళు మిడిల్లో ఉంటాం, అందరూ ఒకటే పొజిషన్ లేకుండా చాలా బాగా మారారు. అసలు నేనైతే ఈ థాట్ ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగా అనిపించింది. ఇక్కడ లైటింగ్స్ అనేవి బ్యాక్ సైడ్ ఉండటం వల్ల వీళ్ళ ఫేసెస్ సరిగ్గా క్లారిటీ లేవు. Jeans, blue jeans with red top, red T shirt వేసుకున్నారు, పోనీ టైల్ వేసుకున్నారు. అంటే హెయిర్ స్టైల్ అండ్ డ్రెస్సింగ్ కూడా వాళ్ళే అరేంజ్ చేసుకున్నారు. మమ్మీ ఇట్లా వెయ్యి అంటే నేనైతే వేసాను అనమాట పోనీ. హితాకైతే పోనీ అసలు ఆగదు, జారిపోద్ది. అందులో dance చేసేటప్పుడు అసలు ఆగదని చాలా పైకి వేసాను జడైతేని, రెండు పాయల కింద తీసి. ఇదైతే అన్నీ మ్యాక్సిమం పుష్ప మూవీలో సాంగ్సే ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు చేసిన three and half four minutes ఉంది. ఈ సాంగ్స్ అన్నీ కూడా నేనే ఎడిట్ చేశాను. అంటే సాంగ్ సెలెక్షన్ వాళ్ళదే, ఎడిటింగ్ మాత్రం నేను చేసి ఇచ్చాను. ఇక్కడ నుంచి ఇక్కడికి కటింగ్ వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలంటే అక్కడికి కట్ చేసి మళ్ళీ వాటిని అన్నిటినీ కూడా క్లబ్ చేసి సాంగ్స్ అన్నిటిని వాళ్ళకి ఇచ్చాను అనమాట.
అప్పటి నుంచి నేను ఇప్పటికే వన్ వీక్ అయిపోయింది. అప్పటి నుంచి పెడదాము అంటే అసలు అవ్వట్లేదు వీడియో అయితేని, చేసి పెట్టుకున్నాను కానీ. అండ్ ఇంకొకటి ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. సో అందుకని ఇంకా పెట్టేద్దాము లాస్ట్కి అని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు కూడా ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది. ఇది నైట్ టైం ఎవరూ లేకుండా నేను వాయిస్ ఇచ్చుకుంటూ ఉన్నానన్నమాట వీడియోకి. ఎందుకంటే ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది. పిల్లలు టీవీ పెడతారు, వాళ్ళు అరుస్తారు, కేకలు పెడతారు, వాళ్ళు సౌండ్స్ అనమాట. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ముందున్నారు కదా ఇందాక దాకా, వెనకాల ఉన్న వాళ్ళు ముందుకు వచ్చారు, ముందు వాళ్ళు వెనక్కి వెళ్ళారనమాట. సో మొత్తము అందరూ కూడా అన్ని ప్లేసెస్ని కవర్ చేస్తారు. ఇప్పుడైతే ఇక్కడ వీళ్ళైతే సాంగ్ అయిపోయింది. ఇక్కడైతే మా పరి సాంగ్ అయితే వచ్చింది. వాళ్ళు ముగ్గురు అనమాట. అయితే ఒక సాంగ్ పవన్ కళ్యాణ్ గారి సాంగ్ ఒకటి వేశారు, నాకు సాంగ్ గుర్తులేదు. అక్కడ ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకున్నారు, రోజ్ ఫ్లవర్స్. రోజ్ ఫ్లవర్స్ అంటే వీళ్ళు ఐటమ్స్ యూస్ చేశారు, గాగుల్స్ అండ్ ఫ్లవర్స్ అనమాట. వీళ్ళు ప్రాపర్టీ అంటారు కదా, ప్రాపర్టీ యూస్ చేసి dance చేశారనమాట. పరి అయితే ఫ్రంట్ సైడ్ లెఫ్ట్లో ఉంది. ఇదే అసలు పరికి కూడా అంతే, జస్ట్ టూ డేస్లో నేర్చుకున్నారు. టూ డేస్ కూడా చాలా తక్కువ, స్కూల్కి వెళ్ళి వచ్చి ఒక గంట గంట నేర్చుకున్నట్టున్నారు. వీళ్ళు కూడా అంతే, పొజిషన్ చేంజ్ అయ్యారు, చేంజ్ అయ్యి వీళ్ళు కూడా బాగా చేశారు. పరికి అయితే అసలు రాదు నార్మల్గా dance, అది చూసారు కదా ఎలా చేస్తుందో. కానీ మనం ఎంకరేజ్ చేయాలి వాళ్ళకి, రాదు అనేది రాదు అనకూడదు. ఇది ఆల్రెడీ నేను వెళ్ళేసరికి ఒకసారి వేసేసారు వాళ్ళు dance వేసేసారు. అయినా కానీ మళ్ళీ నేను వీడియో కోసం మళ్ళీ వేయించుకున్నాము, నేను వీడియో తీసుకుంటానని చెప్పేసి తీసుకుని నేను మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నాను. ఫేసెస్ అయితే క్లారిటీగా కనిపించట్లేదు, ఎందుకంటే లైటింగ్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది కాబట్టి. మనకి లైటింగ్ ఫ్రంట్ ఉంటే ఫేసెస్ మీద పడితే, బాడీ మీద పడితే ఆ పిల్లల ఫేసెస్ అనేవి బాగా కనిపించాయి. సరేలే అని చెప్పేసి ఇంకా సరే వాళ్ళకి కూడా ఒక మెమొరీలా ఉంటుందిలే అని చెప్పేసి నేను వీడియో అయితే యూట్యూబ్లో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ఇదిగో చూసారు కదా, నేనైతే ఇక్కడ వీడియోకి వాయిస్ ఇస్తూ ఉంటే పిల్లలైతే బయట నుంచి విజిల్ సౌండ్ వేస్తూ ఉన్నారనమాట. మధ్య మధ్యలో ఆఫ్ చేస్తూ అది పడకుండా ఆ సౌండ్ తీసేస్తూ చేస్తూ ఉన్నారనమాట. ఒక్క వాయిస్ ఇవ్వటానికి ఏ సౌండ్స్ లేకుండా నేను రెండు మూడు సార్లు ఎడిట్ చేస్తాను. అంటే ఏమైనా సౌండ్ వచ్చిందంటే దాన్ని మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ అక్కడ నుంచి వాయిస్ ఇస్తూ ఉంటారనమాట. అలా ఏ సౌండ్స్ ఉండకూడదు కదా, అంటే ఎక్కువ సౌండ్ ఉండకూడదు, క్లారిటీ అనేది ఉండదు కాబట్టి అవతల వైపు నుంచి వచ్చే వీడియో అనేది సరిగ్గా ఉండదు. ఉండకపోతే అంటే I mean voice బాగాలేకపోతే వీడియో అనేది అంత బాగోదు కాబట్టి. ఇక్కడైతే Jan first thirty first night అయిపోయింది. తర్వాత ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాం, వన్ అయిపోయింది. అక్కడ నుంచి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఆ రోజు మేము నా బర్త్డే కూడా ఉంది, జాన్ ఫస్ట్ newyear నా బర్త్డే. సో దానికోసం అని చెప్పేసి బయటికి హోటల్కి వెళ్తున్నాం అన్న.
పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అయితే నాకు ఆఫీస్లో కుదరక చేయక మా హస్బెండ్కి తీరక సరే నేను బ బయటకు తీసుకెళ్ళలేదు వాళ్ళని ఈ మధ్యలో. సో అందుకని వాళ్ళు చాలా అడిగారు. సో వెళ్ళటం వెళ్ళటమే హోటల్కి వెళ్ళాము. హోటల్ తర్వాత మూవీ ప్లాన్ ఉంది. అయితే టైం అస్సలు లేదనమాట. చాలా క్రష్, చాలా రష్ ఉంది. చాలా అంటే I mean around కూర్చుంటానికి కూడా ప్లేస్ లేదనమాట. ఏదో మాకు లక్కీగా ప్లేస్ అయితే దొరికింది. మేము గబగబా బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాము. బిర్యానీ తినేసి గబాల్ని ఇంకా బిల్లింగ్ దగ్గర లేట్ అయింది. మళ్ళీని ఫుడ్ రావటం లేట్ అయిందంటే బిల్లింగ్ కూడా లేట్ అయిపోయింది. లే ఆ లేట్ లేటు మాకు మూవీకి వెళ్ళినప్పుడు టైం అయిపోయింది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తిన్నాము. చూసారు కదా ఎంత ఫాస్ట్గా తింటున్నామో. ఫాస్ట్గా తినేసి బిల్ చేసేసి మళ్ళీ వాళ్ళు బిల్ చేసుకురావాలి. వచ్చేలోపు వ్యాలెట్ అనేది కార్లో మర్చిపోయాము. So cards card credit card మర్చిపోయాము. సో అలాగే లేట్ అయిపోయింది అనమాట పేమెంట్ దగ్గర. ఎక్కడైతే మూవీకి వచ్చాము. ఇంతకీ మేము ఏం మూవీకి వచ్చామంటే పుష్ప టూ మూవీ అనమాట. ఆ రోజు ట్వంటీత్ డే ఆడుతుంది థియేటర్లో. మేము ఇప్పటి వరకు పుష్ప టూ మూవీ అనేది చూడలేదు. సో ఇదైతే ఇంటర్వెల్లో సరదాగా తీసుకున్న క్లిప్పింగు. నార్మల్గా నా బర్త్డేకి కానీ మా మ్యారేజ్ డేకి కానీ మేము మూవీకి ప్లాన్ చేస్తాము. అది ఇలా కుదిరిందనమాట ఈసారి. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. వాళ్ళైతే మూవీ చూడటానికన్నా పాప్కార్న్ తినడానికి వస్తారు. వాళ్ళకి పాప్కార్న్ కోకా రెండు ఉంటే చాలు, ఏ మూవీ కన్నా ఏ మూవీ అయినా చూసేస్తారనమాట. వాళ్ళకి చిన్నప్పుడు నుంచి కూడా మేము చాలా తక్కువ తీసుకెళ్తాం మూవీకి, ఎందుకంటే మేమే వెళ్ళేది చాలా తక్కువ. ఆ సౌండ్స్ అవన్నీ వాళ్ళకి ఇయర్స్కి అంత మంచిది కాదని చెప్పేసి. చూసారు కదా పుష్ప టూ ట్వంటీత్ డే ఆ రోజు వెళ్ళామన్నమాట. నార్మల్గా అందరూ first day first move first show అని చెప్పేసి వెళ్తుంటారు కదా, మాకు అట్లా ఏముండదు. మాకు తీరికను బట్టి మా స్పెషల్ డేని బట్టి
మేమైతే వెళ్తుంటాము. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇదైతే పుష్ప టూ ట్వంటీత్ డే థియేటర్లో ఆ రోజు వెళ్ళాము మేము చూడటానికి. Thanks for watching. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.